Shivshankar Tiwari.
Shivshankar Tiwari. చెప్పండి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మల్కాజ్గిరిలో ఎవరు ఎంపీగా రావాలనుకుంటున్నారు? కాంగ్రెసా, బీఆర్ఎస్, బీజేపీ? ఎవరు వస్తే డెవలప్మెంట్స్ అనేవి బాగుంటాయని మీరు అనుకుంటున్నారు?
नहीं, बीआरएस ठीक है मैडम।
बीआरएस ठीक है।
हाँ, बीआरएस आए तो अच्छा है, और नहीं तो बीजेपी। हाँ।
अभी तो सीएम कांग्रेस पार्टी में सीएम है ना, कौन सा डेवलपमेंट्स 3 मंथ से कुछ कौन सा भी डेवलपमेंट्स है क्या?
अभी इसके लिए हम कुछ बोल नहीं सकते। अभी डेवलपमेंट के नाम पे तो अभी 0% है कांग्रेस। हालांकि 3 मंथ्स ही हुआ है, लेकिन अभी 0% है। स्टार्ट हुआ है ठीक है, लेकिन 0% है, का कोई डेवलपमेंट नहीं है कांग्रेस का।
ఇప్పుడు బీఆర్ఎస్ వస్తే డెవలప్మెంట్స్ ఉంటాయి అంటున్నారా, కాంగ్రెస్ వస్తే, బీజేపీ వస్తే, ఏ పార్టీ వస్తే డెవలప్మెంట్స్ ఉంటాయి?
बीआरएस बहुत अच्छा है यहाँ पे। तेलंगाना का बीआरएस बोनाफाइड गवर्नमेंट था, वो हार गया वो अलग बात है, लेकिन केसीआर गवर्नमेंट बहुत अच्छा था।
ठीक है। अभी नेक्स्ट पीएम इलेक्शंस भी है ना, मोदी आना कि राहुल गांधी आना?
मोदी आना, राहुल गांधी क्या करेगा मैडम? देश को तो 70 साल में क्या लेके गया है राहुल गांधी या कांग्रेस गवर्नमेंट?
मोदी का डेवलपमेंट सब कैसे था?
मोदी आना है, बहुत अच्छा बोनाफाइड, वर्ल्ड में नाम कमाया मोदी, देश का नाम ऊपर किया है मोदी। हाँ,
ठीक है, तो पीएम भी मोदी भी आना।
कंपलसरी मोदी आना और आएगा भी।
ठीक है, okay, thank you ji, thank you so much.
हाँ, welcome.
और మహేష్ గారు చెప్పండి, మరి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మల్కాజ్గిరిలో ఏ పార్టీ వాళ్ళు ఎంపీగా వస్తే బాగుంటుంది?
Mahesh అండి.
బీఆర్ఎస్ఆ, బీజేపీయా, కాంగ్రెస్? ఏ పార్టీ వాళ్ళు వస్తే డెవలప్మెంట్స్ అనేవి సక్రమంగా ఉంటాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి అయితే బీఆర్ఎస్ అయితే బాగా పరిపాలించింది మేడం.
ఓకే.
ఎంపీ కూడా అదే రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఎంపీ కూడా బీఆర్ఎస్ రావాలనుకుంటున్నారు. మరి పీఎం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మోదీ గారు కూడా 10 ఇయర్స్ చేశారు, మరి మోదీ గారే మళ్ళీ రావాలా, రాహుల్ గాంధీ రావాలా?
మోడీ రావాలి మేడం, మోదీ రావాలి.
ఓకే, మరి మోదీ గారు చేసిన డెవలప్మెంట్స్ అన్నీ ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి మేడం. మోడీ గారు చేసినవి కూడా బాగానే ఉన్నాయి, ఇక్కడ కేసీఆర్ చేసినవి కూడా బాగానే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మళ్ళీ వాళ్ళే వస్తే ఇంకా ఎలాంటి మార్పులు రావాలి, ఎలాంటి పరిపాలన జరగాలని అనుకుంటున్నారు మీరు?
మెయిన్ ఉద్యోగాలు రావాలి మేడం. యూత్కి ఉద్యోగాలు లేవు, చాలా అన్ఎంప్లాయీస్ కూడా ఉన్నారు.
ఓకే.
డెవలప్మెంట్ కూడా అందట్లో డెవలప్మెంట్ రావాలి.
ఓకే, మీరు ఇప్పుడు ఆటో డ్రైవ్ చేస్తారు కదా, మీకు ఎలాంటి కావాలనుకుంటున్నారు?
ఆటోలకు అయితే చాలా ఇబ్బంది ఉంది మేడం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ బస్ పెట్టేటట్లో చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే బేరాలు లేవు అసలు, గిరాకులు అయితే చాలా తక్కువ అయిపోయినాయి.
అవును.
అది 10,000 కూడా వేస్తామన్నారు, ఇంకా అమలు అవుతలేదు. అది కూడా
ఓకే, ఆటో వాళ్ళకందరికీ మంత్లీ 10,000, అది ఇంకా అమలు అవ్వలేదు.
అమలు అవుతలేదు. లేదు, ఏం ప్రాజెక్ట్ చేస్తూనే లేదు కాంగ్రెస్, అది ఏం పట్టించుకుంటూనే లేదు అసలు. ఎంపీ ఎలక్షన్లు అయినాక చేస్తామంటారు కానీ ఏం చేస్తావు, అది నమ్మకం లేదు. అది
సో మరి ఇక్కడ ఎంపీగా బీఆర్ఎస్ఏ రావాలనుకుంటున్నారా?
బీఆర్ఎస్ఏ రావాలనుకుంటున్నాం మేము.
Thank you అండి, thank you so much. పేరు?
నాగరాజ్ అండి.
నాగరాజు గారు చెప్పండి, మరి ఎంపీ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యాయి, ఇంకొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మరి ఒక్కొక్క పార్టీ నుంచి ఒక్కొక్కరు, మన బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గారు, బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గారు, బీఆర్ఎస్ నుంచి మన లక్ష్మారెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ నుంచి సునీత దేవేందర్ గారు పోటీ చేస్తున్నారు. సో మన మల్కాజ్గిరికి ఏ పార్టీ వాళ్ళు వస్తే డెవలప్మెంట్ అనేది ఉంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా బీజేపీ అండి, ఈటల రాజేందర్ గారు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఎందుకు, ఎలాంటి డెవలప్మెంట్స్ కనిపించాయి, బీజేపీ వస్తేనే డెవలప్ అవుతాయని ఎందుకు అనుకుంటున్నారు?
ఓవరాల్ చూసుకుంటే మన కంట్రీస్లో రోడ్లు కానీ, రైల్వే ట్రాక్స్ కానీ, అండ్ డెవలపింగ్ కానీ, మన బౌండరీస్ కూడా సెక్యూరిటీ కానీ, మన సెక్యూరిటీ కానీ ఎనీథింగ్ అంటే కొంతమంది అనుకోవచ్చు వేరే విధంగా, బట్ మన హిందుత్వాన్ని కాపాడే విధానం కానీ మన దేశానికి ఫుల్ సెక్యూరిటీ ఉందని నేను అనుకుంటున్నాను. సో అందుకే బీజేపీ రావాలి, మోడీనే పీఎం ఉండాలని మళ్ళీ అనుకుంటున్నాను. ఖచ్చితంగా మేము కూడా మోడీకే ఓటేస్తాం, మోడీ పీఎం కావాలి అండ్ మోడీ రావాలి అని మా ఒపీనియన్.
అంటే సెంట్రల్లో కూడా మోదీ గారు రావాలంటున్నారు.
100% రావాలండి.
అంటే ఇప్పుడు 10 years పాలన చేశారు కదా మన మోదీ గారు, ఈ 10 years పాలనలో ఎలాంటి డెవలప్మెంట్స్ కనిపించాయి, అంటే ఇంకా ఎలాంటి మార్పులు రావాలి అనుకుంటున్నారు?
మార్పులు ఏదో మరి చెప్తున్నాను కదా, ఇన్ని రోజులు అంటే 10 years వరకు బౌండరీ సెట్ చేశాడు. సో ఒక్కసారి మోడీ ఈ సంవత్సరం అయినా అనుకోండి, మా ఒపీనియన్ ఏంటంటే లోకల్ ఉండే కూడా చాలా వరకు సెట్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు లోకల్ పార్టీ చాలా ఉన్నాయి, మనం చూస్తున్నాం కానీ తెలంగాణలో చూసినాం కేసీఆర్ ఏముంది, స్కామ్, లిక్కర్ స్కామ్, వాళ్ళ బిడ్డ ఆల్రెడీ జైల్లో ఉంది, వాళ్ళ కొడుకు ఆల్రెడీ డ్రగ్స్ కేసు ఒకటి నడుస్తుంది, ఇప్పుడు కేసీఆర్ది మా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. ఇలా మీరు లోకల్ పార్టీ ఆడే చూస్తున్నారు ప్రతి ఒక్క స్కామ్ ఇలా ఉందన్నమాట. బట్ బీజేపీ సెంట్లో మీరు చూసుకోండి, స్కాములు తక్కువ ఉంటాయి, అవినీతి తక్కువ ఉంటుంది. వీళ్ళ వల్ల ఏంటంటే కంట్రీకి అవినీతి తక్కువ అయ్యి కొద్దిగా డెవలపింగ్ ఎక్కువ అని మా ఉద్దేశం. ఇప్పుడు పక్కన యూపీ ఉందండి, యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, ఎంత చెప్పండి. ఒకప్పుడు అక్కడ రౌడీయిజం చాలా ఉండేది, ఇప్పుడు ఏమైంది అక్కడ రౌడీయిజం మొత్తం టోటల్గా పోయి ఇప్పుడు మిగులు బడ్జెట్ ఆల్మోస్ట్ వాళ్ళ బడ్జెట్లో 75% వాళ్ళు ఓన్లీ ఫర్ గవర్నమెంట్ వాళ్ళ ఉంటాయి కదా బడ్జెట్, అవి 75% వాళ్ళకు చూచారనమాట. సో మనం చూసుకుంటే రోడ్లు కానివ్వండి, జాబ్స్ కానివ్వండి, విమానాశ్రయాలు కానివ్వండి, మీరు చూస్తారు కదా డెవలపింగ్ అంటే మన కంటికి కనిపిస్తుంది. సో అన్ని సడన్ చెప్పాలని అన్ని కూడా గుర్తురావు, మన నిదానం కూర్చున్నా మనకు అన్ని గుర్తొస్తాయి. సో ప్రతిదీ కూడా బీజేపీ వచ్చినాకనే బాగుందని మా ఉద్దేశం. 70 సంవత్సరాలు వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉంది చెప్పండి, మీరే చెప్పండి ఏమున్నది.
అంటే ఇప్పుడు మనకి తెలంగాణలో టీఎస్ ప్రభుత్వంలో కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చారు కదా, మరి ఎలా ఉంటుంది అంటే ఈ 3 monthsలో ఎలాంటి డెవలప్మెంట్ కనిపించలేదు, మరి ఫ్యూచర్లో ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటాయంటున్నారా?
ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు వచ్చి 3 months అయింది, ఇప్పుడు పాత వాళ్ళు చేసిన తప్పులు అయితేంది, స్కామ్లు అయితేంది, అన్నీ ఉంటాయి కదా మేడం. ఫస్ట్ తెలంగాణ వచ్చిన కొత్తలా 75,000 కోట్ల మిగిలి బడ్జెట్ ఉండే, ఇప్పుడు దాన్ని ఏం చేసి 4 లక్షల కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు అన్నీ రికవరీ చేయాలి, కరెంటు చూసుకోండి, వాటర్ చూసుకోండి, స్కాములు చూసుకోండి, అన్నీ వచ్చి తెలియని వ్యక్తి మీద పడితే ఆయన తెలుసుకోవాలంటే కష్టం కదా. సో టైం పడుతుంది, మనం కూడా టైం ఇవ్వాలి. ఈ 3 monthsలో డెవలప్మెంట్ అనేది మరి 10 సంవత్సరాలు ఆయన ఏం చేసిండు మరి? 10 years ఉండే కదా, ఆయన ఏం చేసిండు మరి?
అంటే ఏం చేయలేదంటున్నారా మీరు?
ఏం చేయాలంటే HYDERABAD ఒకటి చేసుకుంటే డెవలప్మెంట్ బాగుంది. మన అర్బన్ ఏరియాలో ఎందుకు ఏముందని చెప్పండి. ఇప్పుడు మీరు నల్గొండ తీసుకోండి, వరంగల్ తీసుకోండి, వరంగల్ మన ఖమ్మం తీసుకోండి, అక్కడే ఓడిపోయాడు మొత్తం. రైతులను పిచ్చవాళ్ళ చెప్పండి, వాళ్ళకు రైతు బంధు ఇచ్చినా ఇది ఇచ్చినా చెప్పండి, ఏం లాభం? అక్కడే మొత్తం ఓడిపోయాడు. ఈయన ఊర్లు పట్టించుకోకుండా ఓన్లీ HYDERABAD రోడ్డు వేసి ఏదో చూపిస్తే ఏదో అనుకుని, కానీ ప్రజలంతా పిచ్చోళ్ళేం కాదు, వాళ్ళు అన్నీ చూస్తారు. మీరు అర్బన్ ఏరియా కూడా పట్టించుకోవాలి, నల్గొండ వరంగల్.
అంటే ప్రజలకి ఇప్పుడు రైతులకి ఒకప్పుడు వాటర్ ఉండేది కాదు, వాటర్ లేక పంటలు ఎండిపోయి రైతులు ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు. రైతులకి మంచి వాటర్ వచ్చేలా చేశారు, కరెంట్ ఇచ్చారు, అంటే 24 అవర్స్ కరెంట్ ఉండేలా.
మీరు చెప్పింది కరెక్ట్, కరెంట్ ఇచ్చారు. మనకి తర్వాత మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమైంది, వాళ్ళు వేసిన స్కామ్ బయటపడ్డది. దగ్గర దగ్గర 1 లక్ష కోట్ల అప్పులు కట్టాలి బకాయిలు. అవి ఎవరు కట్టాలి? మీరు మేమే కట్టాలి. ఇప్పుడు కరెంట్ వేయడం గొప్ప కాదు, మనం ఉన్నదాన్ని మనం సమరించుకోవాలి. ఇప్పుడు ఉన్న బడ్జెట్ కంటే ఎక్కువ అప్పు తెచ్చి కడతా అంటే ఎవరి మీద పడుతుంది? మనకే పడుతుంది కదా. ఎవరు చేయాలి చెప్పండి? ఇప్పుడు నీళ్ళు తెచ్చినాడు, సరే నీళ్ళు తెచ్చిండు, అది రెస్పాన్సిబుల్. నీళ్ళు ఒకటి మనం సక్సెస్ అయ్యాడు కానీ చెప్పట్లే. ఇప్పుడు కాలేజీ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంది? 1,00,000 కోట్లు పెట్టి కట్టిరండి, 10 సంవత్సరాలు ఉండదా? ఇప్పుడు మన పాత ఉంది, పాత నాగార్జున సాగర్, దానికి పిల్లలు ఇంతవరకు కరెక్ట్గా ఉన్నాయి. మూసి బాగుంది, ఏమైందో చెప్పండి. అది జస్ట్ మనం
సో మొత్తానికి మన మోదీ గారు వస్తే ఇంకా కావాల్సిన డెవలప్మెంట్స్ ఇవి.
100% ఉంటుంది. స్టేట్లో కూడా బీజేపీ ఉంటే బాగుంటుంది మేము అనుకుంటున్నాం. ఏంటంటే పాలిటిక్స్ ఎలా అయిపోయిందంటే మేడం, సెంటర్లో ఒకటి ఉండి స్టేట్లో ఉండేసరికి స్టేట్ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయట్లేరు, వాళ్ళు మన సపోర్ట్ చేయట్లేరు. మనం అనుకుంటున్నామంటే బీజేపీ మనకి ఫండ్ చేయట్లేదు. సెంట్రల్ ప్రభుత్వాన్ని ఫండ్ కూడా ఏ గవర్నమెంట్ కూడా ఫండ్ ఫామ్ మన రన్ చేయదు. బట్ వీళ్ళు చెప్పట్లే. ప్రతి స్కీమ్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, బట్ వీళ్ళు చెప్పరు. ఇప్పుడు మన విలేజ్లో నడవాలంటే సెంట్రల్ ఫండ్ లేని నడుస్తుందా? ఏది నడవదు. కానీ తెలియదు చాలామందికి. సో ఏంటంటే స్టేట్ అండ్ నేషనల్ ఒకటే పార్టీ ఉండాలి, ఫస్ట్ లోకల్ పార్టీ ఉండకూడదు. ఈ లోకల్ పార్టీల వల్ల అవినీతి ఎక్కువైంది తప్ప ఈ డెవలప్మెంట్ కనిపించట్లా. డెవలప్ సిటీ ఒకటే హైదరాబాద్ కదా, తెలంగాణ అంటే ఇంకా 10 జిల్లాలు ఉన్నాయి. ఏం చెప్పండి? ఇన్ని స్టేట్ చేసిండు, ఇన్ని రాజకీయ మన ఇన్ని జిల్లాలు చేసిండు, ఏం లాభం చెప్పండి? 36 జిల్లాలు చేసిండు, 28 36 జిల్లాలు చేసాడు. ఎంత రెవెన్యూ కావాలి మనకి? ఎన్ని కమిషనరేట్ కావాలి? ఎవరిస్తే చెప్పండి, ఎవరి బడ్జెట్ ఎక్కడ వస్తుంది? ఆ బడ్జెట్ ఏంది, మన కథ ఏంది, కొద్దిగా ఆలోచించాలి కదా. నడిపిస్తున్న అందుకే ప్రజలు ఊడగొట్టారు. ఇక ఖచ్చితంగా రాడు, నేను అనుకుంటున్నా ఖచ్చితంగా బీజేపీ రావాలి.
Thank you అండి, thank you so much. రండి. నమస్తే అండి, మీ పేరు?
వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వర్ గారు, చెప్పండి మరి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మల్కాజ్గిరిలో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటారు?
జనరల్గా నేను ఆలోచిస్తున్నది ఏంటి అంటే, సెంట్రల్లో ఎంపీ సెంట్రల్లో వచ్చేసి మోడీ ఉన్నారు. అదే మోడీ గారికి సంబంధించిన వాళ్ళు వస్తే మనకు డెవలప్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకటి, ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఉంది, ఓకే, అతను కూడా మంచిగా చేస్తుండు, కొన్ని చేశాడు. బట్ ఏంటంటే ఇక్కడ ఉన్న అప్పులు తీరడానికి అదే బీజేపీ వాళ్ళే వచ్చినట్టయితే ఆయన ఏమైనా శాంక్షన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎట్లా అయిపోయింది రాజకీయాలు, ఎట్లా అయిపోయినాయి అంటే నా పార్టీ ఉన్నప్పుడు నేను ఏమైనా హెల్ప్ చేస్తాను, లేదంటే చేయను అంటారు. అందుకని ఇప్పుడు స్టార్ట్ అయింది బీజేపీ. ఇక్కడ కాంగ్రెస్ నెక్స్ట్ తర్వాత కాంగ్రెస్ ఉంటుందో పోతుందో తెలియదు, కానీ బీజేపీ డెవలప్ అయితే మాత్రం దేశమంతా హ్యాపీగా బాగుపడుతుంది. అందుకే మేము కోరుకునేది ఏంటంటే మోడీకి సంబంధించిన వాళ్ళే రావాలి, బీజేపీయే గెలవాలి, ఈ విధంగా ఆలోచిస్తున్నాం.
Thank you అండి, thank you so much. అలాగే బీజేపీ నుంచి ఈటెల రాజేందర్ గారు, అలాగే కాంగ్రెస్ నుంచి సునీతా దేవేందర్ గారు పోటీ చేస్తున్నారు. సో ఏ పార్టీ వస్తే ఇక్కడ మల్కాజ్గిరి డెవలప్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారు?
బీజేపీ. ఎందుకు అంటే Etela Rajender first నుంచి మనకు మల్కాజిగిరిలో కష్టపడుతుంది. వీళ్ళంతా ఇప్పుడు కొత్త వాళ్ళు ఇద్దరు, అంటే వాళ్ళు వేరే నియోజకవర్గంకి వెళ్ళి ఇటు వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పట్టున్న మనిషి ఎవరు? Etela Rajender. The best is Etela Rajender.
So ఎలాంటి అంటే ఒకవేళ మీరు అనుకున్నట్టు ఈటెల రాజేందర్ వస్తే ఇక్కడ కావాల్సిన డెవలప్మెంట్స్ ఏంటి, ఎలాంటి మార్పులు జరగాలి?
ఆల్రెడీ కొన్ని డెవలప్ ఉంది, కొంచెం లేని కాడ డెవలప్ చేస్తే బాగుంటుంది. కొంచెం రోడ్లు విస్తరణ కానీ.
సో సెంట్రల్లో కూడా పీఎం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, రాహుల్ గాంధీ గారు వస్తే బాగుంటుందా, పీఎం మోదీ గారే వస్తే బాగుంటుందా?
మోడీ
ఎందుకు?
70 ఏళ్ళు పాలించింది. ఇప్పుడు ఏం చేయని వాళ్ళు ఈ 70 ఏళ్ళు చేయని వాళ్ళు ఈ 10 ఏళ్లలో చేస్తారా వాళ్ళు? ఈ 10 ఏళ్లలో మోడీ ఎక్కడి నుంచి ఎక్కడ తెచ్చిండు? ఈ 10 ఇయర్స్లో ఇప్పుడు మన ఎకానమీ సపోజ్ చెప్తున్నా, ఎకానమీ 5th ప్లేస్లో ఉంది. ఇంకో 5 ఏళ్ళు ఇస్తే నాకు తెలిసి సెకండ్ ప్లేస్ are third ప్లేస్లో వచ్చేస్తుంది. ఇంతకు మించి ఇంకేం లేదు. మనం అంటే ఆయనకేం పెళ్ళాం పిల్లలు ఉన్నారు సంపాదించుకోవడానికి, ఫ్యామిలీ ఉందా? సరే, రాహుల్ గాంధీ కూడా లేదు, కానీ మొత్తం పరిపాలించిన 70 ఏళ్ళలో ఎవరు, ఏ ఫ్యామిలీ? ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఇంకెవరు పాలించిన వాళ్ళే కదా. ఇప్పుడు వీళ్ళంతా కొత్త వాళ్ళే కదా. ఇప్పుడు మోదీ ఒక సీఎం నుంచి ఇప్పుడు పిఎంకి వచ్చిండు అంటే ఆయన ఏం సంపాదించలే కదా. ఆయన ఆస్తి తిప్పి కొడితే ఇన్నేళ్లలో 2 కోట్లు, ఎంత? 2 CR. ఆయన తినే తిండి కూడా ఇంట్లో యాడ్ చేయడు, తినే ఫుడ్ కూడా ప్రైమ్ మినిస్టరు అంటే ఆయన పైసలకి అది. That is a Modi. Modi vote for Modi.
Thank you అండి. Thank you అండి. Thank you so much.